హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ మండే ఎండలో ఒంటికి చలువ చేసే సొరకాయతో కర్రీ అండ్ మజ్జిగ పులుసుని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కర్రీ కోసం స్టవ్ మీద కడాయి ఉంచి అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక వన్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయ్యాక మూడు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ కప్పు దాకా సన్నగా తరిగిన ఆనియన్ వేసి కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ షేడ్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత రెండు టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అండ్ రుచికి సరిపడా ఉప్పుని వేసి టొమాటో ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లేత సొరకాయని తీసుకొని పొట్టు తీసి ఈ చూపించేంత చిన్న సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. లేత సొరకాయ అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లోనే ఈ సొరకాయ పీసెస్ మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇన్ కేస్ వాటర్ ఊరకపోతే గనక హాఫ్ కప్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసే ముందు ఈ పీసెస్ని కాస్త మగ్గనిచ్చి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేశాక వాటర్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఈ వాటరే సరిపోయింది. నెక్స్ట్ సొరకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర తరుగు చల్లి కారం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇంకాస్త కొత్తిమీర తరుగు చల్లి దింపేయాలి. అంతే, చాలా టేస్ట్గా ఉండే సొరకాయ కర్రీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ సొరకాయ మజ్జిగ పులుసు కోసం రెండు కప్పుల పెరుగు అండ్ వన్ కప్ వాటర్ని ఓ మిక్సింగ్ బౌల్లో వేసి పెరుగు గడ్డలు లేకుండా చిలికి పక్కనుంచుకోవాలి. అయితే వాటర్ మీ కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఉంచి అందులో పావు కేజీ లేత సొరకాయని తీసుకొని ఈ సైజులో కట్ చేసి వేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలి. లేత సొరకాయ అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లోనే ఈ సొరకాయ పీసెస్ మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇన్ కేస్ వాటర్ ఊరకపోతే గనక హాఫ్ కప్ వాటర్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత పక్క నుంచి వేరే ప్యాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అండ్ మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. మా పిల్లలు పచ్చిమిర్చి ఉంటే తినరు, అందుకే నేను వేయలేదు. మీరైతే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసి అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఉడికించిన సొరకాయని వేసి మంటను ఆపేయండి.
నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలుపుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వండి. వేడి మీద పెరుగు పోస్తే విరిగిపోవడమో లేకపోతే పెరుగు పుల్లగా అయిపోవడమో జరుగుతుంది. ఇలా కాస్త చల్లారిన తర్వాత గుప్పెడు కొత్తిమీర తరుగు, ప్రిపేర్ చేసిన పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా క్విక్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ మజ్జిగ పులుసుని. వేరే కర్రీస్ ఏమీ లేకపోయినా కూడా టమ్మీ ఫుల్గా తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెండు రెసిపీస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అండ్ ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.